ఎలక్షన్ల మూమెంట్లో పంపించాలి సార్. ఇట్లా ఓట్లకి ఎట్లా అడుగుతారు సార్? నాకు అర్థం కాదు. ఇప్పుడు ఎలక్షన్ మూమెంట్ ఇట్లా పంపించాలి. గజ్వేల్ ప్రజలు గజ్వేల్ మూడు సార్లు గెలిపించారు. మూడు సార్లు, ఇద్దరు రెండు సార్లు ముఖ్యమంత్రి చేయించారు. ఒకసారి ప్రతిపక్షంలో కూర్చోబెట్టారు. ఇంత తెలియదా సార్? నాకు అర్థం కాదు. మీరు ఒకటి చెప్పి రావాలి ఆడ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి.
Hi, welcome to Abhinfo. ఈరోజు మాజీ సీఎం కేసీఆర్ గారి ఫామ్ హౌస్ అయితే ముట్టడించడం అయితే జరిగింది. డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులు 3 సార్లు ఎమ్మెల్యే గెలిపించినా కూడా మా బాధలు అయితే పట్టించుకోవడం లేదని వాళ్ళైతే కొద్దిగా ఉద్రిక్త వాతావరణం అయితే నెలకొంది ఫామ్ హౌస్ దగ్గర. దాదాపు డబుల్ బెడ్రూమ్ పంపిణీ ఏదైతే లబ్ధిదారులు ఉన్నారో ఎంపిక చేసినా కూడా ఇంతవరకు పంపిణీ చేయడం లేదని చెప్పేసి లబ్ధిదారులు అయితే వాళ్ళ బాధ అయితే చెప్పుకున్నారు. త్వరలోనే కేసీఆర్ అయితే నిర్ణయం తీసుకొని ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారికైతే ఇండ్లు అనేది హ్యాండ్ ఓవర్ చేస్తామని చెప్పేసి అయితే ఈరోజు అయితే చెప్పడం అయితే జరిగింది. ఇదైతే ఈరోజు డబుల్ బెడ్రూమ్ సంబంధించి అప్డేట్. మరి ఏదైనా అప్డేట్ ఉంటే మన ఛానల్ ద్వారా చెప్తాను. Please subscribe, like, share, support. Thank you.